రాజమహేంద్రవరం అర్బన్లో మరోసారి తెలుగుదేశం పాగా వేయడం ఖాయమని యువ నాయకుడు ఆదిరెడ్డి వాసు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైకాపా పాలనలో నగరంలో పేదలకు టిడ్కో ఇళ్లు పంపిణీ చేయలేదని, యువతకు ఉపాధి కరవైందని అన్నారు. చారిత్రక నగరం రాజమహేంద్రవరాన్ని బ్లేడ్ బ్యాచ్లకు అడ్డాగా వైకాపా మార్చిందని వాసు అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామంటున్న ఆదిరెడ్డి వాసుతో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
రాజమహేంద్రవరం నగర నియోజకవర్గం నుంచి యువ నాయకుడు ఆదిరెడ్డి వాసు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరపున పోటీలో నిలిచారు. ఇప్పటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయన సతీమణి ఆదిరెడ్డి భవానీ రాజమహేంద్రవరం నగర నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు. ఈసారి తెలుగుదేశం అధిష్టానం ఆదిరెడ్డి వాసుని కూటమి అభ్యర్థిగా బరిలో దింపింది. ఆయన విజయావకాశాలు ఎలా ఉన్నాయి, ఆయన ప్రచారంలో ఎలా జోష్గా ముందుకు సాగుతున్నారు అనే అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. చాలా ఉత్సాహంగా ప్రచారంలో సాగుతున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మంచి స్పందన చూస్తూ ఉంటే మేమైతే ఊహించలేదు ఈ మాదిరిగా మార్పు ఉందని. ప్రజలైతే సమస్యలతో ఉన్నారు, మార్పు కోరుకుంటున్నారని అనుకున్నాం. కానీ మరీ వారు అనుకుంటున్న ఏదైతే మా ఓటర్లని చెప్పుకుంటా ఉన్న వైఎస్ఆర్సీపీ వారు మనందరి ఊహకు అందని విధంగా అయితే మాత్రం మంచి ఓటింగ్ పడే పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. 5 సంవత్సరాలు కూడా చెప్పుకోదగ్గ అభివృద్ధి ఎక్కడా కూడా జరగలే. ఆధ్యాత్మిక ఇస్కాన్ మొదలుకొని అక్కడ అనేకమైన గౌతమి ఘాట్ కానీ సరస్వతి ఘాట్ కానీ ఇవన్నీ కూడా శాశ్వత కట్టడాలు కట్టి రాబడి వచ్చే విధంగా చేసింది మనం. కానీ వీరేం చేశారు, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి స్పెషల్ గ్రాంట్ తేకుండా వైసీపీ వాళ్ళు కాలయాపన చేసి కార్పొరేషన్కి స్వతహాగా వచ్చే నిధులతో 25% కమిషన్ కక్కుర్తిపడి కార్యక్రమాలు చేశారు. మేమేమో IT పార్కులు తీసుకొచ్చి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటే ఈ ఎంపీ భరత్రామేమో చిల్డ్రన్స్ పార్కులు తెస్తాను, మీరు వచ్చి పార్కుల్లో ఆడుకోండి అని చెప్తా ఉన్నారు. IT park కావాలా చిల్డ్రన్స్ పార్క్ కావాలా అన్నది యువత ఆలోచించే పరిస్థితి ఉంది. ఈరోజు సంక్షేమం ఇచ్చామంటా ఉన్నారు. సంక్షేమం పేరుతోటి మీరు రూపాయి ఇచ్చి 100 రూపాయలు లాక్కోలేదా?
ప్రధానంగా రాజమహేంద్రవరం యువతకి ఉపాధి అవకాశాలు లేక భవిష్యత్తు అనేది చాలా అంధకారంలోకి మారిందన్న పరిస్థితి ఉంది. అట్లాగే నగరంలో బ్లేడ్ బ్యాచీలు కావటం, డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, ఇట్లా ఈ 5 ఏళ్ల కాలంలో రాజమహేంద్ర చారిత్రక నగరంలో చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి అయితే ఉంది. మీరు వస్తే ఏం చేస్తారు?
రాజమండ్రి అన్నది ఒక కల్చరల్ హబ్. ఈరోజు కల్చరల్ హబ్ని క్రైమ్ హబ్ కింద మార్చేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. 2019 వరకు మీరు బ్లేడ్ బ్యాచ్ అనే పదమే మీరు ఎనలా. 2019 నుంచి 24లో పుట్టగొడుగుల్లా పెరిగిపోయారు, గణనీయంగా పెరిగిపోయారు. సాయంత్రం 7 అయిన తర్వాత మహిళలు బయట తిరగలేని పరిస్థితి. మేము ఏదైనా పోలీసులకి టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ పట్టించి అరెస్టే చేయించామనుకోండి, అరగంటలో బయటకు వచ్చి కాలర్ ఎగరేస్తున్నాడు గుమ్మం దగ్గరికి వచ్చి.
ఈ యొక్క గంజాయి వ్యాపారంలోని అవినీతి అర్జన కోసం తనకి ఒక కోటరీ కింద బ్లేడ్ బ్యాచ్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. మహిళలు చాలా ధైర్యంగా అర్ధరాత్రైనా తిరిగే విధంగా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటున్నాం.
ప్రజలంతా కూడా ఇళ్ల కోసం 5 ఏళ్లు టిడ్కో ఇళ్ళు, అట్లాగే ఇళ్ల స్థలాల కోసం తీవ్రంగా వేచున్న పరిస్థితి. నగరవాసులకి ఎక్కడికో బూరుగుపూడిలో పిల్లగోదావరి ప్రాంతంలో స్థలాలు ఇచ్చారు, అవి కూడా నిర్వీర్యంగా ఇప్పటి వరకు ఉపయోగపడలే. మీరు వస్తే అధికారంలో గెలిచిన తర్వాత ప్రజలకి, రాజమండ్రి ప్రజలకి ఏం చేయబోతున్నారు?
వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన చిన్న గోదావరి బూరుగుపూడి దాన్ని ఇంకా ముందుకు కొనసాగించట్ల. వెలుగుబందలో 10,000 పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికలు స్టంట్గా ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంటే 2 రోజుల ముందు రాత్రి 11ంటికి కూడా పట్టాలు రాయించేసి ప్రజల్ని పిలిచేసి పట్టాలు ఇచ్చేసి కానవరం ఆ పట్టాల్లో కూడా అధికారులు ముద్ర ఉండదు, ఆ పట్టా ఎక్కడుందో తెలియదు, ఆ భూమి ఎలా ఉందో తెలియదు, వ్యవసాయం చేసే భూముల్ని వీళ్ళందరికీ కూడా చదును చేసినట్లు సరిహద్దులు వేసేసి ఇచ్చేశారు. అక్కడ కూడా ఎకరం మీద 7 లక్షలు తీసుకున్నారు వీళ్ళ అవినీతి. నేను అన్న మాట కాదు, రైతు వచ్చి చెప్పిన మాట చెప్తా ఉన్నాను. రేపు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయంగా అక్రమంగా చేసిన లేఅవుట్లన్నీ కూడా సక్రమం చేసి దాంట్లో వాళ్ళకి కష్టం లేకుండా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత మాది. ప్రజలు కూడా ఈరోజు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 2020లోని వాళ్ళకి ఇల్లులు అప్పచెప్పాలి, లోన్లు చేయించేశారు, ఇల్లులు అప్పచెప్పలా. 2022లో అప్పచెప్పారు. 2 సంవత్సరాలు ఈఎంఐలు వచ్చినాయి. బ్యాంకు లోను చేసేసి డబ్బులు జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. ఇప్పుడు ఇళ్ళకు వచ్చి జప్తు చేస్తామని చెప్పి బ్యాంకులు స్టేట్మెంట్లు ఇచ్చి నోటీసులు ఇస్తా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? వైసీపీ చేసిన తప్పుకి ప్రజలు ఎందుకు సమాధానం చెప్పాలి? ప్రజలు ఎందుకు బాధపడాలి? వాళ్ళకి కూడా ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని కూడా భరోసా ఇస్తా ఉన్నాం.
ఇది రాజమహేంద్రవరంలో పరిస్థితి. వైకాపా పాలనలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలకు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కారం చూపుతాం, ప్రజలకు అండగా ఉంటాం, యువతకి ఉపాధి అవకాశాలు చూపిస్తామని తెలుగుదేశం అభ్యర్థి ఆదిరెడ్డి వాసు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.